ఇంద్రకీలాద్రిపై భవానీ దీక్షల విరమణ ప్రారంభం. శ్రీ అమ్మవారి భవానీ దీక్ష విరమణల సందర్భంగా మొదటి రోజున ప్రారంభమైన శ్రీ అమ్మవారి దర్శనం అనంతరం శాస్త్రోక్తంగా అగ్ని ప్రతిష్టాపన చేసి హోమగుండాలు వెలిగించిన ఆలయ ఈవో కెఎస్ రామారావు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఈవో ఎం రత్నంరాజు, ఆలయ స్థానాచార్యులు విష్ణుభట్ల శివప్రసాద్ శర్మ మరియు వైదిక సిబ్బంది పాల్గొన్నారు.
ఆరోగ్య ఐశ్వర్య పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం భవన వర్షే వర్షే సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. కలియుగంలో దుర్గానామం ఎక్కడైతే ఉచ్చరింపబడుతుందో అక్కడ దుర్గతులన్నీ కూడాను పోయి సద్గతులు కలుగుతాయి అని చెప్పి మనకి దేవి భాగవతాది పురాణ గ్రంథాల్లో విశేషంగా వర్ణించి చెప్పడం జరిగింది. అటువంటి మహోన్నతమైనటువంటి క్షేత్రం ఇంద్రకీలాద్రి మీద యుగ యుగాల క్రితం లోక కళ్యాణార్థం వెలిసినటువంటి దుర్గామాత దేవాలయం. ఈ దేవాలయంలో విశేషమైనటువంటి అర్చనాది కార్యక్రమాలు నిర్వహిస్తూ నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరికోత్సవ విశేష ఉత్సవాల్ని అత్యంత వైభవపేతంగా ఆగమోక్తంగా నిర్వహిస్తూ భక్తుల కోసమని చెప్పని తక్షణమే వాళ్ళకి చక్కని మోక్ష మార్గం కావాలి అని జగద్గురువులు పరమాచార్య అయినటువంటి శ్రీ కంచి కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి యొక్క దివ్యానుగ్రహ ఆశీస్సులతో ఈ భవానీ నామం గనక చేస్తే సకల రుగ్మతలు పోతాయి. ఆ నామం ఎక్కడైతే ఉచ్చరింపబడుతుందో అక్కడ సకల దుష్ట శక్తుల యొక్క నివారణ జరుగుతుంది అని చెప్పని వారు తెలియజేస్తూ సామాన్యమైనటువంటి పామరులు కూడా ఆ భవానీ నామంతో ముక్తి మోక్షం పొందాలి అనేటటువంటి సంకల్పంతో 1980-81 సంవత్సరంలో వారు ఈ విధంగా భవానీ మండల దీక్షలు చేసుకోండి బాగుంటుంది అని చెప్పని చెప్పడం జరిగింది. అది కూడా ఎప్పుడు చేయాలి అంటే హిమవంత ఋతువు అయినటువంటి ఈ కార్తీక మాసంలో ప్రారంభం చేసి మార్గశిర మాసానికి మండల దీక్ష పూర్తి చేసుకుని చేయమని ఆ రోజునే స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి శ్రీముఖం కూడాను ఇవ్వటం జరిగింది. అటువంటి యొక్క ఇది ఆ రోజు మా దేవస్థాన ప్రధాన అర్చకులు మరి ఇతర అర్చకులు వాళ్ళు కూడా కలిసి 9 మందితో ప్రారంభమైనటువంటి ఈ మహోత్సవం, ఈ భవానీ దీక్షలు ఇవాల్టి రోజున రాష్ట్ర దేశ వ్యాప్తంగా 9 లక్షల మంది భవానీలు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతున్నది. వారందరికీ కూడాను సకల సౌకర్యాలతో ఈ మండల దీక్షలు పరిసమాప్తి కోసం అని చెప్పని పాంచాహ్నికముగా 5 రోజుల పాటు నిర్వహిస్తూ ఈరోజు మార్గశిర శుద్ధ షష్ఠి, మార్గశిర బహుళ షష్ఠి, ఈ షష్ఠి రోజున అగ్ని ప్రతిష్టాపనం చేసి ఇరుముడి అగ్నిగుండాలు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ రోజు నుంచి 5 రోజుల పాటు దేవస్థానం నిత్య యాగశాలలో పాంచాహ్నికముగా 9 మంది వేద పండితులు, అర్చక స్వాములు, ఋత్విక్కులచే శతచండీ హోమాన్ని కూడాను అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. 25వ తారీఖు మహాపూర్ణాహుతితో ఈ కార్యక్రమం పరిసమాప్తి అవుతుంది. కాబట్టి యావన్ మంది భక్తులు అందరూ కూడా వచ్చిన వారు వచ్చినట్లుగా దేవాలయం వారు, దేవాదాయ శాఖ, దుర్గా దేవస్థానం వారు ఏర్పాటు చేసినటువంటి సౌకర్యాలు సద్వినియోగం చేసుకుని నియమ నిబంధనలు పాటిస్తూ ఈ దీక్షా విరమణ చేసుకుని ఆ పరమాత అయినటువంటి దుర్గామాత యొక్క అనుగ్రహం పొంది ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి అని కోరుతూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవానీ, జై జై భవానీ.